తెలంగాణ బడ్జెట్లో హైదరాబాద్ మెట్రో రైలు, మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుల కోసం భారీగా నిధులు కేటాయించారు. హైదరాబాద్ మెట్రోను నగరం నలువైపులా విస్తరించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ మేరకు బడ్జెట్లో 100 కోట్ల రూపాయలు కేటాయించింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు సైతం ఏకంగా 1500 కోట్ల రూపాయలు కేటాయించింది.
మా ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యం. ఈ ప్రాజెక్టులో భాగంగా మూసీ నది తీర ప్రాంత పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించాలని భావిస్తున్నాం.
హైదరాబాద్ సిటీ విస్తరణ, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్లో నిధులు కేటాయించడం ద్వారా ఈ రెండు ప్రాజెక్టుల్లో వేగం పుంజుకోనుంది.
ఈ ప్రాజెక్టు వల్ల సుమారు 110 చదరపు కిలోమీటర్ల పట్టణ ప్రాంతం పునర్జీవనం చెందుతుంది.
అలాగే హైదరాబాద్లో మౌలిక వసతుల రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి సారించింది.
అలాగే నది తీర ప్రాంతంలో కొత్త వాణిజ్య నివాస కేంద్రాలు వెలిసి పాత హెరిటేజ్ ప్రాంతాలు కొత్తదనాన్ని సంతరించుకుంటాయి.
ఇందులో భాగంగా హెచ్ఎండిఏకు 500 కోట్లు, జీహెచ్ఎంసీ అభివృద్ధి కోసం 3065 కోట్లు కేటాయించారు. ఈ నిధులతో బ్రాండ్ హైదరాబాద్ పేరును నిలబెడతామని భట్టి విక్రమార్క అన్నారు.
మూసీ నది పరివాహక ప్రాంత అభివృద్ధి ప్రాజెక్టు వల్ల జల నిర్వహణలో ఎదురయ్యే సంక్లిష్ట సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. పర్యావరణానికి నష్టం కలగని విధంగా మౌలిక సదుపాయాలను కల్పించుకోవచ్చు. ఈ ప్రాజెక్టులో రిక్రియేషన్ జోన్లు, పాదచార జోన్లు, పీపుల్స్ ప్లాజాలు, చిల్డ్రన్ థీమ్ పార్కులు, ఎంటర్టైన్మెంట్ జోన్లు అభివృద్ధి చేస్తాం. ఈ ప్రాజెక్టు యొక్క ముఖ్య లక్ష్యాలు ఆర్థిక కూడలి ఏర్పాటు, జీవన ప్రమాణాల పెరుగుదల, వారసత్వ సాంస్కృతిక సంపదను పరిరక్షించడం, నగర ప్రతిష్టను ఇనుమడింపజేయటం, పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దటం, పర్యావరణాన్ని మెరుగుపరచడం, మౌలిక సదుపాయాల్ని అభివృద్ధి పరచటం. ఈ లక్ష్యాలను సాధించే దిశగా ఇప్పటికే సామాజిక ఆర్థిక అనుభవ సర్వే, సోషియో ఎకనామిక్ ఎంజాయ్మెంట్ సర్వేను చేపట్టడానికి రెవెన్యూ శాఖలో 33 బృందాలను ఏర్పాటు చేశాం.